ప్రజలకు అందరికైతే నమస్కారములు. ఈరోజు వచ్చేసి మనకి ఏదైతే ఎగ్జామ్ పేపర్లను అయితే మహాలక్ష్మి స్కీమ్ అయితే ఏదైతే ఉందో ప్రశ్ననైతే రావడం జరిగింది. మరి ఇదేంటిదో అసలు ఇక్కడ చూసుకోవచ్చు, మీరు కూడా అసలు ఆశ్చర్యపోతారు. మహాలక్ష్మి స్కీమ్ సంబంధించింది అయితే ఏదైతే పథకం ఉందో ఉచిత ప్రయాణం బస్ కానివ్వచ్చు, దానికి సంబంధించింది అయితే ఈరోజు అయితే ఎగ్జామ్ పేపర్లను అయితే ఒక ఎగ్జామ్లో అయితే ప్రశ్న అయితే రావడం జరిగింది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ప్రయత్న సౌకర్యాన్ని కలిగిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇటీవల నిర్వహించిన ఓ ప్రవేశ పరీక్షల్లో దీనిపై ఓ ప్రశ్న వచ్చింది. మీ మెదడుకు పదును పట్టి దీనికి సమాధానం చెప్పండి అంటూ ఈ ప్రశ్నను టీఎస్ఆర్టీసీ ఎండి సజ్జనార్ 6లో పాస్ట్ చేశారు. ఇందులో మహిళల ఉచిత బస్సు పథకం లక్ష్మి పథకం గురించి 4 పాయింట్లు ఇచ్చారు. అందులో ఏవి సరైనవి కావో గుర్తించి సమాధానం చెప్పాలి అని అయితే ఇదొకనైతే ప్రశ్న అయితే రావడం జరిగింది. ఒక ఎగ్జామ్లో అయితే నిర్వహించడం జరిగింది. ఆ పరీక్ష పేపర్లోనైతే ఈ ప్రశ్ననైతే అడగడం జరిగింది. తెలంగాణ స్కీమ్ సంబంధించి ప్రశ్ననైతే చూసుకున్నట్టయితే ఈ పథకం పేరు శ్రీ లక్ష్మీ పథకం అయితే ఒక ప్రశ్న అయితే రావడం జరిగింది. ఏదైతే ఎగ్జామ్ నిర్వహిస్తారో అందులోనైతే ఇటీవల వరకు రుణం 5 లక్షల బీమా అయితే రేపటి నుంచి అయితే ప్రారంభించకానుంది. ఎవరైతే మహిళలు ఉన్నారో వారికైతే అలాగే 5 లక్షల బీమానైతే రేపే ప్రభుత్వం అయితే ప్రారంభం చేయనుంది. మహిళా స్వయం సహాయక సంఘాల కోసం రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ మహిళా శిక్ష పథకానికి శ్రీకారం చుట్టనుంది. రేపు సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో సీఎం రేవంత్ దీనిని ప్రారంభిస్తారు. స్వయంగా పూర్తయ్యే సంఘాలకు వడ్డీ లేని రుణాల పథకాన్ని రుణ ప్రారంభించనున్నారు. సంఘాలకు కోటి వరకు రుణం, ఒక్క సభ్యురాలికి 5 లక్షల వరకు అయితే బీమానైతే ఈ పథకంపై అయితే ప్రతి ఒక్కరికైతే ఎవరైతే చనిపోయి ఉంటారో వాళ్ళకైతే ఏదైతే బీమా ఉందో 5 లక్షల బీమా సంబంధించింది అయితే ఈ పథకం అయితే అర్హులు అయితే ఈ పథకం అయితే వర్తిస్తుంది. ఎవరైతే చనిపోయి ఉంటారో అంటే మరణిస్తారో వాళ్ళకైతే ఈ పథకం కింద ఆ బీమా 5 లక్షల వరకు అయితే పొందవచ్చు. దీన్ని అప్లై చేసుకునే వారికైతే రైతుబంధు గురించి అయితే ఇది ఇట్లున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన దగ్గర నుంచి కూడా రైతు ఏదైతే ప్రతి హామీని నెరవేర్చుకుంటూ వేస్తున్నారు. అయితే ఇప్పటికీ 6 గ్యారెంటీల్లో 4 గ్యారెంటీలు అమలు చేశారు. అయితే రైతుబంధు మాత్రం కొందరికి విడుదల చేశారు. అయితే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రైతుబంధు నిధులు జమక అనేది వారం రోజులలోనే పూర్తి చేసేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం 2 నెలలు అయినా ఈ ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదు. దీంతో పెట్టుబడికి సాయం అందరికీ రైతు అన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మరికొందరైతే.
రైతుబంధు నిధులు ఇంకా జమ కావడంతో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నట్లు కొందరు రైతులు వాపోతున్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ప్రతి ఒక్క రైతుకైతే రైతుబంధు నిధులను జమ చేస్తామని, కానీ సాగులో ఉన్న భూమి గల రైతులకు మాత్రమే ఈ నిధులు జమ ఉంటాయని స్పష్టం చేసింది. అయితే మనకి ఏదైతే మార్చి 15వ తేదీలోపు అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాలను అయితే డబ్బులు అయితే నిధులను అయితే జమ చేయనున్నారు. ఇప్పటికే చూసుకుంటే ప్రభుత్వం అయితే నిధులైతే విడుదల చేయనున్నారైతే స్పష్టం చేయడం జరిగింది. మనకి ఏదైతే మన ఖాతాలను అయితే ఇంకా జమ కాలేదు. ఈ ప్రక్రియ ఏదైతే ఉందో కంప్లీట్ అయితే కావడం జరుగుతుంది. మనకి ఏదైతే మార్చి 15వ వారికి అయితే ఆగండి అని అయితే చెప్పడం జరిగింది. అప్పటి వరకు అయితే మనకి ఏదైతే 10 ఎకరాల వారికి అయితే జమ కానున్నాయండి డబ్బులు వచ్చేసి. కొండలు గుట్టలు రోడ్లకు రైతు బంధు ఇవ్వకూడదని నిర్ణయించుకున్నామని స్పష్టం చేశారు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం సాగులో లేని భూములకు కూడా రైతు బంధు ఇచ్చి కోట్ల రూపాయలను వృధా చేసిందని ఇటీవల ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ఆరోపించారు. రైతు రుణమాఫీ గురించి అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. 2 లక్షల రైతు రుణమాఫీ ఏదైతే ఉందో రైతు బంధు పూర్తి కాగానే రైతు రుణమాఫీ ఎవరైతే రైతులు అప్పులు తీసుకున్నారో బ్యాంకులలో వాళ్ళందరికీ వచ్చేసి మనకైతే 2 లక్షలు అయితే ప్రభుత్వం అయితే మాఫీ చేయనున్నది. ఇప్పుడు ఏదైతే అసలు వడ్డీ అయితే చాలామంది అయితే అడగడం జరుగుతుంది. మనకు ఏదైతే బ్యాంకులలో 2 లక్షల వరకు అయితే మాఫీ చేయనున్నారండి. ప్రభుత్వం వచ్చేసి 2 లక్షల వరకు అయితే ప్రభుత్వం అయితే రాష్ట్రంలో బ్యాంకర్లతో పలు దఫాలు సమావేశాలు నిర్వహించి రైతుల రుణాల మాఫీ విషయంపై రాష్ట్ర ప్రభుత్వం చర్చించింది. 2 లక్షల రూపాయల లోపు రైతుల అప్పుల మొత్తం రూపాయలు 35,000 కోట్ల వరకు ఉంటుందని ఓ అంచనా. అంత భారీ మొత్తం ఒకేమారు చెల్లించే అవకాశం లేదు. దీంతో ఆ మొత్తం రైతుల ఖాతాల నుంచి ప్రభుత్వానికి బదిలీ చేసుకోవాలని భావిస్తున్నారు. మనకి ఏదైతే రైతు బంధు పూర్తి కాగానే ఈ ప్రక్రియ.